హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మనం క్లాత్ని ఎలాగ ఫోల్డ్ చేసుకుని piping క్లాత్ రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే 1 మీటర్ క్లాత్ తీసేసుకుని ఇలాగ ట్రయాంగిల్ వచ్చేటట్టు చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఆ క్లాత్ అనేది వేస్ట్ అవ్వదండి, మనకి దేనికన్నా పోట్లీ బటన్స్కి వాడుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఫోల్డింగ్ చేసేసుకుని మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకున్నాను సెంటర్ని తెలియడానికి. సెంటర్ పాయింట్ చాలా అవసరం అండి. ఈ పాయింట్ని హైలైట్ చేసుకోండి. తర్వాత ఇటు సైడ్ ఒక ఫోల్డింగ్, ఇటు సైడ్ ఒక ఫోల్డింగ్, మూడో సైడ్ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఎలా రావాలంటే ఎగ్ పఫ్ లాగా రావాలండి. నాలుగో సైడ్ మాత్రం క్లోజ్ చేయకూడదు. అయితే ఎక్కడైతే ఫోల్డింగ్ చేసామో అక్కడ ఒక పిన్ని పెట్టేసుకుని స్టిచ్ వేసేయండి. రెండు వైపులా వస్తుంది కదా మనకి, రెండు వైపులా స్టిచ్ వేసుకోవాలి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను మన ఛానల్లో. ఇప్పుడు కుట్టేశానండి ఆ రెండు వైపులా. నాలుగోది నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసుకుని అప్పుడు నేను ఇలా ఒక ఫోల్డింగ్ చేశాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసేస్తున్నాను. స్టిచ్ వేసిన తర్వాత మనకి వన్ సైడ్ ఇలా కట్ చేసేసుకోవాలి లైట్గా. తర్వాత మనం 1 ఇంచ్ వరకు కట్ చేసుకుంటే మనకు piping క్లాత్ అనేది రెడీ అయిపోతుంది.